38 సంవత్సరాల క్రిందటే నిర్మించిన శ్రీ సీతారామ ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట నేటికి వైభవంగా చేయడం జరిగిందని హరీష్ చారిటబుల్ ఆర్గనైజేషన్ చైర్మన్ తలాటం హరీష్ అన్నపూర్ణ అన్నారు. కాకినాడ రూరల్ తూరంగి పగడాలపేటలో బుధవారం సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్టాపన అంగరంగ వైభవంగా జరిగింది. పెద్దలు చిన్నలు అందరూ తెల్లవారుజామునే భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షలతో విగ్రహాల ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్నారు. వేద పండితులు సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి దేవతామూర్తుల విగ్రహాలు ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సానా సతీష్ బాబు ఫౌండేషన్, హరీష్ చారిటబుల్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో విగ్రహ ప్రతిష్టలు చేపట్టడం జరిగిందన్నారు. నెల రోజుల్లోనే ఆలయాన్ని అభివృద్ధి చేయడంతో పాటు విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ రామాంజనేయ ఆలయ అభివృద్ధి సంఘం సభ్యులు గేదెల అబ్బులు, ప్రెసిడెంట్ వెంకటరమణ, చెక్కా సత్యబాబు, దసరా దశరథరావు, చెక్కా సత్యబాబు, గేదెల శ్రీను, తిరుమణి కుమార్ స్వామి, నాగిడి శివ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సురేష్. అసలు ఈ గుడి ఎక్కడ మొదలైందో నేను చెప్పాలి. ఇది ఇక్కడ సానాబాబు గారు మెడికల్ క్యాంప్ పెట్టారండి. పెట్టినప్పుడు నేను హరీష్ అన్నతో బాగా కొద్దిగా క్లోజ్గా ఉంటాను. అక్కడ మెడికల్ క్యాంప్ పెట్టి అందరూ కొంతమంది పెద్దలు నా దగ్గరకు వచ్చి, నేను హరీష్ గారు ఎన్నో మెడికల్ చేస్తారు కదా, గుడి ఇలా ఉందండి, ఎన్ని సంవత్సరాలు పెట్టి దీనికి అసలు పూజ పునస్కారాలు ఏం లేవండి, విగ్రహాలు కూడా లేవండి, గుడి చాలా ఇంకా చాలా శిథిలావస్థలో ఉందని అడగగానే నేను వెంటనే అన్నయ్యకి చెప్పాను. చెప్తే మళ్ళీ మళ్ళీ రావడం ఎందుకురా, ఇప్పుడే వెళ్దాం పదని చెప్పి ఆ రోజు చూశాడండి అన్నయ్య. ఆ రోజు చూపిస్తే అన్నయ్యకి మరి అన్నయ్యకి ఎటువంటి ఏం జరిగిందో తెలియదు కానీ ఇమీడియట్గా స్పందించి టకటకమని ఆ రోజు నుంచి ఈ రోజు కానీ 29 రోజులు అయింది. విగ్రహాల్లో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి కృష్ణరాజు విగ్రహాలు, ఒకటి మన గ్రనైట్ అండి. కోసం అసలు మనకి ఎందుకు చూడకుండా గ్రనైట్ విగ్రహాలు నిర్మించాడండి. 4 అడుగుల విగ్రహాలు. ఈ విధంగా అన్ని పెయింట్ క్రిస్టియన్ కంపెనీ అండి, టైల్ నెంబర్ 1 టైల్. 4 రోజుల్లో చాలా అద్భుతం అండి అని ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి.
శ్రీ శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామివారి ఆలయం నుండి ఈ రోజు విగ్రహ ప్రతిష్ఠ జరిగిందని పగడాలపేట వాస్తు పగడాలపేటలోని ఈ గుడి దాదాపుగా 38 సంవత్సరాల నుంచి గుడి నిర్మించబడింది. కానీ విగ్రహాలు లేకపోవడం వల్ల ఇబ్బంది కలిగిందండి. ఇప్పుడు ఇది ఒక 30 రోజుల క్రితం మేము సానా సతీష్ బాబు ఫౌండేషన్ ద్వారా, సతీష్ గారి ద్వారా, హరీష్ చారిటబుల్ ఆర్గనైజేషన్ హరీష్ గారి ద్వారా, ఇలా ముఖ్యంగా పగడాలపేట రాముడు వారి దైవంలో కూడా ఈ కార్యక్రమం జరిగిందని పగడాలపేట వాస్తువులు మన అందరూ జనం అందరూ చాలా భక్తి శ్రద్ధలతో ఇక్కడ అన్ని ఈ 29 రోజులు వారు నిద్ర ఏమీ లేకుండా కూడా ఇక్కడ రెగ్యులర్గా రోజు పనిచేస్తాను.
వెనక్కి చెయ్యి. కొన్ని చెయ్యి అటు పెట్టు.
ఇక్కడ ఏవి ఇక్కడ సదుపాయం లేదంటే వాటర్ కానీ కరెంట్ కానీ ఏ సదుపాయం గుడికి ఏమీ లేదు. కానీ టైల్స్ కానీ పెయింట్ కానీ ఏమీ ఇక్కడ అసలు గుడి మాత్రం ఉంది నమ్మకం, కానీ ఏమీ లేకపోయినా ఇక్కడ ఈ చిన్న సత్యబాబు గారు, రావణ గారు, అబ్బులు గారు వీళ్ళందరూ అంటే మిగతా వాళ్ళ పేరు తెలియదు కానీ మొత్తం పగడాలపేట మొత్తం జనమందరూ మొత్తం వీళ్ళందరూ భక్తి శ్రద్ధలతో ఈ గుడి 29 రోజుల్లో ఇది జరిగిందంటే నాకే ఆశ్చర్యంగా ఉందండి. నాకు ఇంకా శ్రీరాముడి దైవంలో తప్పండి, మామూలు మనుషుల వల్ల అయితే అవ్వదు.
అనుకుంటానండి. మాకు ఒక దేవుని ఈ గుడి ప్రాబ్లమ్స్ కనుక్కుని ఫోటో పెట్టించి పెట్టి పూజ. అలాగే అన్ని 2 డేస్ సరే మా గ్రామానికి ఒక పండుగ వచ్చింది. నా పేరు పేట ఎప్పుడు. నా పేరు.